రామ్ గోపాల్ వర్మ గారి ఉద్దేశం ఏంటంటే, ఆ డబ్బులు ఖర్చు పెట్టలేనప్పుడు నువ్వు మామూలుగా అవి కొనకుండా తినకుండా ఉంటే ఆ డబ్బులు నీకు ఖర్చు అవ్వవు కదా. నువ్వు సినిమా ప్రత్యేకంగా చూడాల్సిన పరిస్థితే ఉంది. ఫోన్ కూడా ఈరోజు అతను మామూలుగాను వచ్చేస్తున్నాయి, వాట్సాప్లో కూడా వచ్చేస్తున్నాయి అని క్యాజువల్గా మాట్లాడారు. రామ్ గోపాల్ వర్మ గారికి మొత్తం అంటే మంచి అవగాహన ఉంది. ఆయన మంచి మేధావి. ఎంత మేధావి అంటే అతను సినిమా డైరెక్టర్ అయ్యారు కానీ అతను కానీ లాయర్ అయి ఉంటే ఈ రామ్ గోపాల్ వర్మ గారు రామ్ జెఠ్మలానీ కన్నా లేదా రామ్ జెఠ్మలానీ కన్నా గొప్ప లాయర్ అయ్యేవాళ్ళు. అంత ఇది ఉంది. ఒక విషయాన్ని మీరు ఇది ఒక ఒకటి అన్నారనుకోండి, అది కాదు మరొకటి అని ఆయన చెప్పాలి అనుకున్నప్పుడు చాలా సవివరంగా అంటే ఇంటర్ప్రిటేషన్ బాగా చేసి దాన్ని మెప్పించి ఒప్పించగలరు.
లాజిక్ ఉంటుంది.
లాజిక్ ఉంటుంది, మేధావితనం చాలామంది అంటే is genius. ఆయన చెప్పింది రెండు విధాలుగా పనికొస్తుందండి. ఇటు కన్స్యూమర్కి కానీ అటు గవర్నమెంట్కి పోలీసుకి కానీ పనికొస్తుంది. ఇండస్ట్రీ వాళ్ళకు కూడా ఒక మెసేజ్ ఇస్తున్నారు, సామాన్య మానవులకు కూడా ఆయన మెసేజ్ ఇస్తున్నారు. అది అర్థం చేసుకోవడంలో ఉంటుంది. ఇటు కన్జ్యూమర్కి ఏం చెప్తున్నారు, అంత ఇబ్బంది ఎందుకు పడాలి అని ఒక ప్రక్క చెప్తూనే అతనికి ఇచ్చే అవకాశం ఏమైనా ఉంటే ఇవ్వండి అని కూడాను చెప్తా ఉన్నారండి. మీరు అతను ఒక దగ్గర ఒక ఒక స్టేట్మెంటే కాకుండా రెండు మూడు స్టేట్మెంట్స్ చూస్తుంటే అది మనకు అర్థమవుతుంది.